నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ రై ప్రాంతంలో అవెన్యూ దగ్గర ఆల్ కల్దియా గ్యారేజ్ మరియు కార్ రెంటల్ కంపెనీ. ఇక్కడ అన్ని రకాల కార్లు రిపేరు చేయబడును. Oil change, engine repair, A C అన్ని మెకానిక్ పనులు చేయబడును. అలాగే రోడ్డు పైన కారు చెడిపోతే క్రేన్ సౌకర్యం కూడా కలదు. అలాగే అద్దెకు కార్లు ఇవ్వబడును. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో కొత్త కార్లు ఈఎంఐలో ఇవ్వబడునని చెప్పేసి కంపెనీ వారు తెలిపారు. ఇది మన తెలుగు వారి కంపెనీ, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక కువైటీ మహిళకు మరియు భారతీయ లారీ డ్రైవర్కు గొడవ జరిగింది. వివరాల్లోకి వెళితే సాల్మియా ప్రాంతంలో జరిగిన ఒక సంఘటన తర్వాత నలభై ఏళ్ల కువైటీ మహిళ తదుపరి విచారణ జరుపుతూ ఉన్న పోలీసుల పైన దాడి చేసింది. సాల్మియా ప్రాంతంలో నేను వెళుతూ ఉన్నప్పుడు ఒక భారతీయ లారీ డ్రైవరు తన పైకి లారీని నడిపించాడని చెప్పేసి, దీంతో నేను భయభ్రాంతులకు గురయ్యానని చెప్పేసి పోలీసులకు సమాచారం అందించింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరిన తర్వాత ఆ యొక్క భారతీయ డ్రైవర్ను అరెస్టు చేయాలని చెప్పి కువైట్ మహిళ డిమాండ్ చేసింది. ఎలాగైనా సరే అతన్ని అదుపులోకి తీసుకుని జైల్లో పెట్టాలని చెప్పేసి, కువైట్లో ట్రాఫిక్ చట్టాలను పాటించలేదని చెప్పి భారతీయుడి పైన ఆమె అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాగే పోలీసులు మాట్లాడే ప్రయత్నం చేసినా సరే ఆమె ఏమాత్రం వినకుండా పోలీసుల పైన కూడా ఆమె అయితే అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఆ తర్వాత సాల్మియా పోలీస్ స్టేషన్ కు వెళ్లిన తర్వాత ఆమె సాల్మియా పోలీస్ స్టేషన్ లో కూడా ఆ యొక్క పోలీసుల పైన దాడికి దిగడం జరిగింది. నేను కేసు పెట్టి భారతీయ డ్రైవర్ను అరెస్టు చేయమంటే మీరు అరెస్టు చేయలేదని చెప్పేసి, అలాగే పోలీసులు విచారణ జరిపి నిజానిజాలు తెలుసుకున్న తర్వాత అరెస్టు చేస్తామని ఆమె ఎంత చెబుతూ ఉన్నా సరే ఆ యొక్క మహిళ వినలేదు. అలాగే యొక్క భారతీయ డ్రైవరు రాష్ట్రానికి సంబంధించిన వాడని తెలియాల్సి ఉందన్న. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మహిళల వల్ల కానీ అలాగే ఇతరుల వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, ఇందులో భారతీయ డ్రైవర్ తప్పు ఉంటే పోలీసులు ఎప్పుడు అరెస్టు చేసేవాళ్ళు. భారతీయ డ్రైవర్ తప్పు లేదు కాబట్టే ఆ యొక్క మహిళను నిలువరించే ప్రయత్నం చేసినా సరే ఆమె ఏమాత్రం పట్టించుకోకుండా పోలీసుల పైన దాడికి దిగడంతో ఆమె పైన కేసు నమోదు చేశారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.